నమస్కారం అండి. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలకు సంబంధించిన ఫామ్ ఎలా నింపాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు మొదటి ఫామ్ చూసినట్టయితే దరఖాస్తుని పేరు, ఇంటి యజమాని పేరు, స్త్రీ పురుషుడు ఇతర వివరాలు ఉంటుంది. తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతర వివరాలు టిక్ చేయాల్సి వస్తుంది. తర్వాత పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు, క్రమ సంఖ్య, పేరు, దరఖాస్తుతో సంబంధం, లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. రెండో ఫామ్ చూసినట్టయితే చిరునామా ఇవ్వాల్సి వస్తుందండి. ఇంటి నెంబరు, వీధి, గ్రామం, మున్సిపాలిటీ, వార్డ్ నెంబరు, మండలం, జిల్లా. ఇక మహాలక్ష్మి పథకం కింద వస్తే ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం మరియు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్. గ్యాస్ సిలిండర్ కావాల్సిన గ్యాస్ కనెక్షన్ నెంబరు, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అది భారత్ అయితే భారత్, హెచ్పి అయితే హెచ్పి, సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, మీరు ఎన్ని సంవత్సరానికి ఉపయోగిస్తే అంత సంఖ్య ఇవ్వాల్సింది. ఇక రైతు భరోసా పథకం కింద చూసినట్టయితే ప్రతి రైతుకు ఏటా పదిహేను వేలు ఇస్తారటండి. రైతు అయితే రైతు, కౌలు రైతు అయితే కౌలు రైతు. ఇక్కడ పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. సాగు చేస్తున్న భూమి వివరాలు, సర్వే నెంబర్, విస్తీర్ణం ఆధారంగా. వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తారటండి. ఉపాధి హామీ కార్డు నెంబర్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుందండి. ఇక్కడ ఇందిరమ్మ పథకం చూసినట్లయితే ఇల్లు లేని అర్హుల కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం, అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, అమరవీరుల కుటుంబం ఉన్నట్లయితే అమరవీరుని పేరు, అమరులైన సంవత్సరం, F I R number, death certificate number ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ఉద్యమంలో పాల్గొన్నట్లయితే అవునని లేకపోతే కాదని, అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు, సంవత్సరం, ఒకవేళ జైలుకు వెళ్ళిన జైలు పేరు, స్థలం, శిక్షకు సంబంధించిన వివరాలు, శిక్ష పడ్డ కాలం కడ ఇవ్వాల్సి వస్తుందండి. ఇక్కడ చూడండి. ఇక మూడో పేజ్ చూసినట్టయితే గృహజ్యోతి పథకం అండి. కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అండి. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం zero to hundred units, hundred to two hundred units, two hundred units పైన ఎంత ఉంటే అంత ఇవ్వాల్సి వస్తుందండి. మీ గృహ వినియోగానికి మీటర్ కనెక్షన్ల సంఖ్య కూడా ఇవ్వాల్సి వస్తుందండి. చేయూత పథకం చేయూత పథకం కింద ప్రతి నెల నాలుగు వేల రూపాయలు, దివ్యాంగుల పింఛన్ అయితే ఆరు వేల వరకు పొందవచ్చండి. ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేసుకోని అవసరం లేదు. దివ్యాంగులైతే ఇక్కడ టిక్ చేసి సదరన్ సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుందండి. ఇతరులైతే ఎవరు అంటే వారు వృద్ధాప్య పింఛన్, గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళ, వితంతు, చేనేత, ఎయిడ్స్, ఫైలేరియా, బీడీ కార్మికులు, ఇక్కడ ఎవరైతే వాళ్ళు టిక్ చేయాల్సి వస్తుందండి. ఇక నాలుగో పేజ్ చూసినట్లయితే జతపరచవలసిన పత్రాలు ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, తెల్ల రేషన్ కార్డు ఒకటి, పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవాన్ని ధృవీకరిస్తున్నాను సంతకం చేసి తేదీ వస్తుందండి. ప్రజా పాలన దరఖాస్తు రసీదు అది మీరు రాయనవసరం లేదు, ఇది అందుకే నేను కొట్టేయడం జరిగిందండి. ఇది వాళ్ళే మీకు రాసిస్తారు వచ్చినట్టు గుర్తుగా. ఈ సిక్స్ గ్యారంటీకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఇంకా ఏమేమి కావాల్సిన పత్రాలు ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇక్కడ వీడియోలో ఉంచడం జరిగిందండి. ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. ఓకే అండి, ధన్యవాదాలు.